తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో ప్రభుత్వ విప్ రామచంద్రు నాయక్ జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టరేట్ అద్వైత్ కుమార్ సింగ్ మరియు జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్, జిల్లా అధికారులు, పుర ప్రముఖులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విప్ రామచంద్రు నాయక్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ సెప్టెంబర్ 17ను తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా నిర్వహిస్తోందని, హామీనిచ్చిన 6 గ్యారంటీలలో అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే 2 గ్యారంటీలను ప్రారంభించి చరిత్ర సృష్టించిందని, ఆర్టీసీలో ఇప్పటి వరకు 189 లక్షల మంది మహిళలను ఉచితంగా రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారని, ఆరోగ్యశ్రీ పరిమితి 10 లక్షల రూపాయలు పెంచి 163 చికిత్సలను ఈ పథకంలో చేర్చామని, 500 రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్ను పంపిణీ చేస్తున్నామని, అల్పాదాయ వర్గాల వారికి విద్యుత్ బిల్లులు భారం తగ్గించేందుకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందించే గృహజ్యోతి పథకాన్ని అమలు చేస్తున్నామని, నిరాశ్రయులైన పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లను అందిస్తున్నామని తెలిపారు.
పరరాజులకు స్త్రీల పటు పతాకావిష్కరణ నేటి ముఖ్య అతిథి గౌరవనీయులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు. National anthem.
Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ జయ హే భారత భాగ్య విధాత.
ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం సెప్టెంబర్ 17ను తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తుంది. ఈ ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలో వచ్చిన 48 గంటల్లోనే పొందాలన్న లక్ష్యంతో ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా అందించే వైద్య చికిత్సల పరిమితిని 5 లక్షల రూపాయల నుండి 10 లక్షల రూపాయలు పెంచింది. కొత్తగా 163 చికిత్సలను ఈ పథకంలో చేర్చింది. మొత్తం 1835 చికిత్సలకు గాను వైద్య విద్య సేవలను మరింత వేగంగా అందించడం కోసం ప్రభుత్వ ఆసుపత్రి అదనపు విభాగాలను, వైద్య కళాశాల, బాలురు బాలికల వసతి గృహాలను 186 కోట్లతో నిర్మించి ప్రారంభించుకోవడం జరిగింది. 500కే వంట గ్యాస్ సిలిండర్ పంపిణీ ద్వారా ప్రతి ఆడబిడ్డల కన్నీళ్లు తుడవాలన్న లక్ష్యంతో ప్రారంభించిందే ఈ మహాలక్ష్మి పథకం. అందులో లబ్ధిదారులు లబ్ధి పొందుతా ఉన్నారు. గృహజ్యోతి పథకం ద్వారా అల్పాదాయ వర్గాల వారికి విద్యుత్ బిల్లుల భారం తగ్గించి వారి గృహాలలో చీకట్లను పారదోలి విద్యుత్ కాంతులను నింపేందుకు గృహజ్యోతి పథకం అమలు చేస్తున్నారు. కింద ప్రభుత్వం ఇప్పటి వరకు సుమారు 53 కోట్ల 8 లక్షల సబ్సిడీని అందజేస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీ పథకాలలో భాగంగా 24-25 సంవత్సరములకు నిరాశ్రయులైన ప్రతి పేదలకు ఇందిరమ్మ ఇండ్ల పథకం 400 చదరపు అడుగులు తగ్గకుండా ప్రవేశపెట్టింది. అందులో భాగంగా మొదటి విడతల్లో జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి 3500 గృహములు మంజూరు చేయించాము. ప్రతి గృహమునకు 5 లక్షలు విడతల వారీగా పూర్తి సబ్సిడీతో విడుదల చేయుటకు ప్రభుత్వం.